Irrespective of previous films, అంటే హీరోల ప్రీవియస్ ఫిల్మ్తో సంబంధం లేకుండా మీరు బడ్ అంటే కథల్ని నమ్ముకొని బడ్జెట్లు పెడుతున్నారు. మొన్న ఆ, హిందీలో కూడా సన్నీ డియోల్ గారు అంటే ఆ, సౌత్ ఇండియన్ సినిమాలను చూసి నేర్చుకోవాలని ఒక కాంప్లిమెంట్ కూడా మీకు ఇచ్చారు. అంటే ఇది ఎలా ప్లాన్ చేస్తున్నారు సార్, ఇలా వరుసగా ఇంత బడ్జెట్ బడ్జెట్ సినిమాలు, పెద్ద పెద్ద సినిమాలు?
అంటే ఆయన ఆయన చెప్పింది వేరే కాంటెక్స్ట్లో అండి, ఆయన కంఫర్ట్ లెవెల్స్లో మాట్లాడారు. ఇప్పుడంతా ఒక కార్పొరేట్ సిస్టంలో ప్రతిదీ రూల్ అంటే రూల్గా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇండివిజువల్ ప్రొడ్యూసర్ అయితే ఇంకొంచెం ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనే సెన్స్లో చెప్పారు, అంతేగాని ఇక సౌత్ జిందాబాదు ఇది కాదు ఆ టైప్లో కాదు ఆయన అంది. అంటే జనరలైజ్ చేసి మాకు ఎక్కువ కంఫర్ట్ దొరుకుద్ది, డైరెక్టర్స్ కూడా ఎక్కువ లిబర్టీ ఇస్తారు సౌత్లో అయితే అని ఆయన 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 ఏమనుకుంటున్నారో చెప్పారు, అంతే అండి.
సార్ నితిన్ గారు, అంటే ఒక పుష్ప లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత ఈ బ్యానర్ వస్తున్న సినిమా సార్, అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ సినిమా, మీ సినిమా రావడం అండ్ ఈ బ్యానర్లో చేయడం గురించి?
డెఫినెట్లీ ఇలా బ్యానర్ ప్రతిష్ట పెంచే సినిమా అవుతుంది అది డెఫినెట్లీ. పుష్ప అంటే అది it's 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 huge film, but మా సైజ్కి తగ్గట్టు definitely it is going to be one of the biggest hits ఈ సైజ్లో ఈ బ్యానర్, డెఫినెట్లీ కాన్ఫిడెంట్గా.
నితిన్ నితిన్ గారు, సో మన టాలీవుడ్లో robinhood ఏ స్థాయిలో ఎంత పీక్లో హిట్ అవుతుందని దానికంటే మనం చూడబోతున్నాం. దానికంటే ముందు మీ ప్రమోషన్ యాంగిల్ కూడా అంత పీక్లో వెళ్ళింది. సినిమాని అంత జనాల్లోకి తీసుకెళ్ళేలా ఒక హీరో సినిమా ముందు నిలవడం అనేది మన సంక్రాంతికి వెంకటేష్ గారిని ఆ టీం అంతా చూసాం.
అవును.
ఆ తర్వాత అది robinhood అక్కడ కూడా ఫాలో అవుతుందని తెలుసు చూడడం జరిగింది.
అవును
సో ఎంత అంటే మీ ప్రీవియస్ ఫిలిం భీష్మతో పోలుస్తుంది, అందులో ఒక మంచి కంటెంట్ ఉంది, ఒక ఆర్గానిక్ ఫార్మింగ్, సో ఒక సోషల్ రిలవెంట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ తెచ్చుకోవడం జరిగింది.
అవును
దీనిలో ఎంతవరకు అట్లాంటి సబ్జెక్ట్ చూస్ చేసుకోవచ్చు?
భీష్మ కంటే కూడా మంచి లేదు సార్, ఒక సినిమా ఎంత కామెడీ ఉన్నా కూడా it has have some soul.
ఓన్లీ ఎంటర్టైన్మెంట్ బేస్డ్గా ఉంటుందా లేదా?
So Bheeshma కంటే కూడా at least oh ten times we have very stronger content. అంటే ఇది- అంటే it's not ఒక ఒక మెసేజ్ సినిమా కాదు, ఎంటర్టైన్మెంట్తో ఉంటూనే ఒక హార్ట్ టచింగ్ పాయింట్ ఉంటుంది. So definitely it is much better than Bheeshma.
అంటే పెద్దోళ్ళని కొట్టి పేదలకు పంచడం అనేది చిన్న లైన్లో నాకు చెప్ప అంటే మనం కిక్ చూసాము, డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్లో సినిమాలు చూసాము, అదే ఫ్లేవర్లో ఉంటుందా లేదంటే కొత్తగా?
అది ఆ, అవునవును అది అది లేదు మీరు అన్న పాయింట్ మా cinema it's only on the on the outer line, outer ఉండే ఉండే ఆ లేయర్ అంతే, లోపల లేయర్స్ చాలా ఉంటాయి. సో మీరు అన్నట్టు ఫస్ట్ స్టార్ట్ అలా ఉంటుందేమో, బట్ మిగతా సినిమా అంతా వేరే ఉంటుంది. After after twentieth minute cinema will take a huge turn and will go into different angle all together.
so Venky గారు, So Venky గారు, సో వార్నర్తో షూటింగ్ ఎక్కడ చేశారు, ఎన్ని నిమిషాలు ఉంటుంది, సో ఎన్ని రోజులు వార్నర్ సినిమాకి?
అంటే మీ కైండ్ ఆఫ్ మూవీస్కి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ యంగ్స్టర్స్ కానీ ఒక టైప్ ఆఫ్ ఆ స్టార్డమ్కి డిఫరెంట్ ఫ్యాన్స్ ఉన్నారు. So when it comes to selection of movies also, you keep in mind those people or ఎలా అంటే how do you select Movie all together, is it from the director perspective or banner perspective or మీకు నచ్చిందా? ఎలా సెలెక్ట్ చేసుకుంటారు?
Definitely definitely first story story దాని తర్వాత తర్వాత దాన్ని తీసే డైరెక్టర్, then దాన్ని నిర్మించే ప్రొడ్యూసర్ ఫస్ట్ ఇవి ఉంటాయండి. And definitely keeping my fans or audience what they expect from me, అది కూడా కొంచెం మైండ్లో ఉంటుంది. So depends on all these factors.
So what are the biggest thing from Robinhood? What can we expect?
Robinhood you can expect very good entertainment with very good emotional. సినిమాలో చూస్తే చిన్న ఒక మంచి హార్ట్ టచింగ్ పాయింట్ ఉంటుంది అండ్ వెరీ గుడ్ క్లైమాక్స్. అంటే బేసికలీ కమర్షియల్ మూవీలో క్లైమాక్స్ అంటే వచ్చేసరికి ఇక్కడ కొంచెం we'll find it little cliched ఉంటుంది, బట్ దీంట్లో it it it's gonna be very new.
So Venky గారు, అందరూ మీరు చాలా ఇన్నోసెంట్, ఏం తెలియదు అట్లా అంటే కావాలని అది కూడా ఒక స్ట్రాటజీ, అలాంటి ఇమేజ్ ఉంటే బాగుంటుంది డైరెక్టర్కి, ఆర్ నిజంగా అలానే ఉంటారా మీరు పర్సనల్గా?
లేదండి, ఇది నా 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 ఒరిజినల్ ఒరిజినల్ క్యారెక్టర్ అండి. అంటే ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు నా సినిమాలో నా క్యారెక్టర్ రాసింది ఈయనే అండి. సో సినిమాలో హీరో చాలా విన్నట్టు స్ట్రీట్ స్మార్ట్, ష్రూడా, కన్నింగా, కంత్రియా ఉంటుంది కదా. ఒక డైరెక్టర్ రాశాడంటే ఎంతో కొంత క్వాలిటీ ఉంటుంది కదా, ఎంతో కొంత ఉంటుంది కదా originality, Own experience లోపల అది.
Self inspiration.
నితిన్ గారు నితిన్ గారు
అలా ఉంటే బాగుండు అనుకుని రాశాను సార్.
నితిన్ నితిన్ గారు అంటే త్రూఅవుట్ కెరియర్లో బ్యాంక్ ఆన్ అవ్వాల్సిన మీ కెరియర్లో బ్యాంక్ మీరు బ్యాంక్ ఆన్ అయ్యే డైరెక్టర్స్లో వెంకీ కుడుముల ఫస్ట్ నిలుస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ, మీ భీష్మా టూ, ఇప్పుడు రాబిన్ హుడ్, ఇంకా రిలేషన్ చాలా స్ట్రాంగ్ అయింది. కాన్ఫిడెన్స్ కూడా మీ ఇద్దరి మధ్య నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది. ఏం చెప్తారంటే ఏ డైరెక్టర్తో ఇలాంటి బాండింగ్ కుదరలేదు మీకు?
యాక్చువల్లీ బాండింగ్ నాకు ఉందంటే, ఫర్ ఎగ్జాంపుల్ త్రివిక్రమ్ గారు నాకు బాగా క్లోజ్ అండి. And after that he's more like my brother and my family. And ఈ సినిమా చూస్తే నా మీద నా మీద ఎంత లవ్ ఉందో he show it on screen. Cinema చూసా యాక్చువల్లీ ఆ రోజు మాట్లాడినట్టు I became little emotional. అంటే I love myself on screen. He showed me in a very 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 good way. అది నా లుక్స్ అవ్వచ్చు, నా యాక్టింగ్ అవ్వచ్చు, నా క్యారెక్టర్ అవ్వచ్చు, నా డైలాగ్స్ అవ్వచ్చు, నా ఫైట్స్ అవ్వచ్చు, everything he design in a very very good way. అంటే నా మీద ఎంతో లవ్ ఉంటే కానీ, అంటే definitely all directors like love the heroes, but he loves me కొంచెం ఎక్స్ట్రా కాబట్టి he showed me like very good way.
Ravi గారు, సరే ఇప్పుడు ప్రీమియర్స్ ట్రెండ్ నడుస్తుంది కదా, సో ప్రీమియర్స్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ప్రీమియర్స్ ఏం అనుకోలేదండి. ఎందుకు ట్వంటీ సెవెంత్ నైట్కి ట్వంటీ ఎయిత్ మార్నింగ్ పెద్ద తేడా ఉందండి, ఏం అనుకోలే.
అంటే ఆ, బాగా కాన్ఫిడెన్స్ ఉన్న మూవీస్కి ప్రీమియర్స్తో వస్తున్నారు.
డెఫినెట్గా వెరీ వెరీ కాన్ఫిడెంట్ అండి. దాంట్లో సినిమా మీద అయితే మాకు ఏ ఏ ప ఏ కోసైనా చిన్న అనుమానం కూడా లేదు. ఎందుకంటే wholesome entertainer, well packed film. డెఫినెట్గా సెలవుల టైము డెఫినెట్గా చాలా బాగా చేస్తాను, అందరి కాన్ఫిడెన్సే అని చెప్పి కాన్ఫిడెన్స్ ఉంది కానీ ప్రీమియర్లు వేసేయాలి అలాంటి ఇంటెన్షన్ ఏం లేదు. ప్లస్ మాకు ఆ ప్రీమియర్లు కలిసి రాలేదు, లేనిపోయిన మొన్న లాస్ట్ టైం ఇది అసలు ఆ ప్రీమియర్లు అనే ఆలోచనే తేలేదండి. అందుకే.
ఓకే సార్, సెంటిమెంట్గా వదిలేశారు అంతే. సెంటి సెంటిమెంట్గా వదిలేశారు.
ఏదండి ఓ రకంగా అనుకోండి సార్.
Okay sir.
Ravi గారు, రవి గారు ఇక్కడండి.
సార్, ఈ ఈ వారము ముగ్గురు సూపర్ స్టార్స్, ఒక హిట్ హిట్ సినిమా సీక్వెల్ వస్తుంది. ఈ నాలుగు సినిమాల మధ్య ఈ సినిమా వేయడం వెనుక కారణం ఏంటి? మీ ఈ సినిమా మీద ఉన్న మీ కాన్ఫిడెన్స్ అనా లేకపోతే ఏంటండి?
అంటే అలా కాదండి, మీరు అసలు క్వశ్చనే తప్పుగా అడిగారు నాకు తెలిసి. మీ సినిమా ఉంది robinhood, ఇంత పెద్ద సినిమా, ఇంత మంచి సినిమా, నితిన్ గారి సినిమా, దీని మీద వాళ్ళు వేయటానికి ఏ కాన్ఫిడెన్స్తో వేసి ఉండొచ్చండి అని అలా అడగాల్సింది పోయి మీరు రివర్స్లో అడిగారు.
అదే చెప్పండి.
యా యా డెఫినెట్గా ఏం లేదు సార్, మేము అనుకుంది సమ్మర్ ఫస్ట్ సినిమా వద్దామని ఎప్పుడో లాక్ అయ్యాం, ఆ డేట్ వేసేసుకున్నాం. స్లోగా మాకు అసలు we are not aware of the other industry films. ఇప్పుడు ఎంపురన్ కూడా ఇదే డేట్ అని నిజంగా మాకు తెలియదు, వీరధీర శూర కూడా తెలియదు. కాకపోతే మా వంశీకి ఉన్న ఇప్పుడు నెట్ఫ్లిక్స్ కమిట్మెంట్లు కానీ వీటితో మీకు తెలియదే ఉందండి, ఆ డేట్ కాకపోతే కనుక వాళ్ళ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కదా, దానివల్ల అతను కూడా అక్కడ రావాల్సి వచ్చింది. ఓకే, రెండు సినిమాలు కదా, అది అది వేరే జోనర్, మనది వేరే జోనర్ అనుకున్నాం, ఇంకో రెండు సినిమాలు అడిషనల్గా వచ్చినాయండి. అంతేగాని ఇలా నాలుగు ఉన్నప్పుడు మనం ఉండాలి అని ప్లాన్డ్గా అలా చేసింది కాదు.
అంటే My intention ఏంటంటే సోలో డేట్ ఉంటే ఈ సినిమా ఇంకా బెటర్గా చేస్తుందేమో అనేది నా ఫీలింగ్ అండి.
అంటే డెఫినెట్గా మేము కూడా సోలోగానే వస్తున్నామని అనుకుంటాం, కానీ ఇప్పుడు ఇవాళ రోజున ఉన్న పోటీకండి you can't expect for a solo date. డెఫినెట్గా అది పెద్ద సినిమా అవనండి, చిన్న సినిమా కంపల్సరీ ఇంకో సినిమా మీద వస్తుంది. అలాగే ఇప్పుడున్న డైరెక్టర్లు కూడా జాగ్రత్తగా వాళ్ళు మైండ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఆ వారం పోటీ సినిమాతో పోటీ పడుతున్నావు, దాని మీద గెలిస్తేనే ఈ వారం నీది అనేది ఎప్పుడు మైండ్లో పెట్టుకోవాలి. మా అందరికీ ఒకే సినిమా, ఒకే ఆ డేట్ ఒక సినిమానే వస్తే బాగుండని అందరికీ అనిపిస్తుంది కదండి. కానీ గ్రాడ్యువల్గా అది మంచి డేట్ అయినప్పుడు యూజువల్గా ఇంకో నలుగురు ఐదుగురు జాయిన్ అయిపోతారండి. ఈ డేట్కే కాదు, ఇంకో డేట్ చెప్పండి మీరు, మేము దానికి వెళ్ళినా అక్కడ కూడా ఇంకొకళ్ళు ఇద్దరు వస్తారు సార్ కంపల్సరీ. ఇవాళ ఇప్పుడు ఉన్న సినిమాలకి ఉన్న సెలవుల అడ్వాంటేజ్కి అన్నిటికీ ఏంటంటే సోలోగా ఎవరు ఎవరికి ఇవ్వరండి, పోటీలో ఉంటుంది. But we should be prepared for that.
అంటే రవి గారు, ఇంతకుముందు మీ మైత్రికి బిగ్గెస్ట్ హిట్ రంగస్థలం, ఆ డేట్ కావాలని ఈ డేట్ తీసుకున్నారంటారు?
అంటే సమ్మర్ ఫస్ట్ సినిమా అండి, రంగస్థలం కూడా సమ్మర్ ఫస్ట్ సినిమా, అలాగే ఈ సినిమా కూడా సమ్మర్ ఫస్ట్ సినిమానే. రాంబాబు గారు వినపడుతుందండి, సమ్మర్ ఫస్ట్ సినిమా ఇది కూడా. అది డెఫినెట్గా అడ్వాంటేజ్ కదా సమ్మర్ ఫస్ట్ సినిమా అంటే. టెన్త్లు ఇంటర్మీడియట్లు అన్ని ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళు కూడా అసలు ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నారు. ఓ పక్కన క్రికెట్ మ్యాచ్ ఏదో ఒకటి ప్యారలల్గా దానికి ఎక్కువ వెళ్తున్నారు. ఇప్పుడు సినిమాలు లేకపోవడం, సినిమాలు ఉంటే అన్నీ బ్యాలెన్స్ అవుతాయి, ఆల్ ఎంటర్టైన్మెంట్స్ బ్యాలెన్స్ అవుతాయి అని. అందుకని సమ్మర్ ఫస్ట్ సినిమా అనుకున్నామంటే అలాగే వచ్చాం. ఎలాగో సెంటిమెంట్గా మీరు అన్నట్టు రంగస్థలం మాకు ఎలా కలిసి వచ్చింది కాబట్టి డెఫినెట్గా ఈ సైజులో అలా అది ఎంత మ్యాజిక్ చేసిందో ఆ సైజులో ఈ మా ఈ సినిమా అంత పెద్ద మ్యాజిక్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం అండి.
డెఫినెట్.
అలాగే రాంబాబు గారు లాంటి ఆశీస్సులు ఉంటే డెఫినెట్గా సాధించగలం.
నితిన్ గారు, నితిన్ గారు లాస్ట్ టైం.